Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా పాలకుర్తి గ్రామం కోడుమూరు మండలంలో 6 పళ్ళ విభాగం వచ్చిన జత ఎక్కడైనా రాయల చెరువు గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా.
యాడికి మండలం, అనంతపురం జిల్లా.
6 పళ్ళ ఎక్కడైనా ఆడినారా?
నిన్న ఆడొచ్చిన మూడో నిన్న
ఎన్ని ప్లేస్ వచ్చినాయి? 3. ఎన్ని చోట్ల ఆడినారు ఇంత వరకు అయింది 6 పళ్ళలో?
20 దాటి
20 ప్లేస్లు. అంటే ఏం ప్లేస్ వచ్చింది అక్కడ? 20 చోట్ల 3, 4, 5 ఏదో ఒక ప్లేస్ సాధిస్తూనే ఉన్నాయి.
20. సార్
ఓకే ఓకే. ఎన్ని రోజులైనా మన దగ్గర వచ్చి గీత?
అంతా ఇది
సంవత్సరంన్నర. అది అవతలి కమ్మేండ్ ఎవరిది?
కృష్ణ, కృష్ణ కృష్ణ
కృష్ణ. ఇది కమ్మేండనా? ఏం పేరు?
కృష్ణ.
Pasupala Shekhar, D Shekhar,
Pasupala D Shekhar.
D Shekhar, Kurnool జిల్లా.
ఎన్ని చోట్ల అన్నారు? ఎన్ని చోట్ల అన్నారు?
ఈ రెండు కాంబినేషన్తో దాదాపు అంటే ఒక 15 పందాలు పైన ఆడినాం. ఎక్కడ పోయినా ఏదో బహుమతి కంపల్సరీ.
ఏదో బహుమతి సాధిస్తూనే కంపల్సరీ.
ఒక్క రోజు ఒకటి లేదు, ఇంకా ఎక్కడ వెళ్ళినా ఏదో బహుమతి.
ఏదో బహుమతి. ఏది లెఫ్టా రైటా మీది?
ఫస్ట్ మాది లెఫ్ట్, ఇది రైట్.
ఇది రైటు.
ఏయ్
ఏదో బహుమతి సాధిస్తూనే ఉన్నాయి మీకు.
ఏదో ఒక బహుమతి.
కమ్మేండు ఎక్కడ పోయినా మీ రెండు కాడితోనే జత
ఈ రెండు కాంబినేషన్తో ఎక్కడ పోయినా ఏదో ప్లేస్ గ్యారంటీ.
ఏదో ప్లేస్ ఖచ్చితంగా.
ఫస్ట్ సెకండ్ కావచ్చు, థర్డ్ కావచ్చు, ఏదో ఒకటి.
ఇది ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర దూడ?
ఇది దూడ మాది దూడప్పుడు ఉంటుంది, 3 ఏళ్ళు దాటిపోయింది.
3 ఏళ్ళ. ఓకే.
పాలపల్ల దూడ ఉంటుంది మన దగ్గర.
పడపళ్ళు ఎంత? 59 సైజు?
59.5, 60కి తక్కువ.
60 కొంచెం తక్కువ ఉంది. ఓకే. ఇక్కడ ఏం బహుమతి సాధిస్తో వేచి చూద్దాం మరి. మీరైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే.